మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. గజేంద్రుడు తనను రక్షించడానికి శ్రీహరి ఇంకా రాలేదని బాధలో ఇలా మొరపెట్టుకుంటున్నాడు. కలుగడే నా పాలి కలిమి సందేహింప, కలిమిలేములు లేక కలుగువాడు, నా కడ్డపడరాడే నలిన సాధువుల చేబడిన సాధుల కడ్డుపడెడువాడు, చూడడే నా పాటు చూపుల చూడక చూచువారల కృప చూచువాడు, లీలతో నా మొరలాలింపడే మొరగుల మొరలెరుంగుచు తన్ను మొరగువాడు, అఖిల రూపులు తన రూపమైన వాడు, ఆది మధ్యాంతములు లేక అడరువాడు, భక్తజనముల దీనుల పాలివాడు, వినడే చూడడే తలపడే వేగరాడే. కలిమిలేములు లేక అంటే వీళ్ళు కలవారు వీరు లేనివారు అని విచక్షణ లేకుండా విలసిల్లే ఆ భగవంతుడు నా పట్ల లేకుండా ఉన్నాడా? ఆయన ఉనికిని సందేహింపనేలా? దుష్టుల పాలబడిన సాధువులకు అడ్డుపడువాడు నాకు అడ్డుపడరాడా? నన్ను రక్షించుటకు రాడా? బాహ్యదృష్టితో కాకుండా అంతర్దృష్టితో చూచువారిపై కృప చూడువాడు నా యొక్క పాట్లను చూడకుండా ఉంటాడా? దీనజనులను వారి మొరలను వినుచు తన్ను తాను మరచువాడు కరుణతో నా మొర ఆలకింపరాడా? అన్ని రూపములను తన రూపమైనవాడు, ఆది మధ్య అంతములు లేక విలసిల్లేవాడు, భక్తులకు దిక్కులేని దీనులకు దిక్కైనవాడు అయినట్టి ఆ కరుణామయుడు నా మొర వినడా? వింటే నా బాధను చూడడా? చూస్తే నా అందు దయతలచడా? దయతలచిన వాడైనా నన్ను రక్షించుటకు ఇంకనూ రాడేమి? స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.